Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, లింగాల మండలంలో పలు గ్రామాల్లో దొంగలు పడ్డారు. ఎంపీ అవినాష్ రెడ్డి ధర్నా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపించే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల నియోజకవర్గం అది ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం. దొంగలు మామూలుగా దొంగతనాలు చేస్తూ ఉంటారు. అది ఏ టైంలో చేస్తూ ఉంటారు అంటే పోలీసుల వాళ్ళను మైమరపించి పోలీసులు ఎక్కడికైనా ఏది ముఖ్యమంత్రి ఆ తర్వాత ఇతర మంత్రులు ప్రోగ్రాంలు ఉంటే ఆ ప్రోగ్రాంలలో వాళ్ళు బిజీ బిజీగా ఉంటే వాళ్ళు పులివెందుల నియోజకవర్గంలో పోలీసులు అనే వాళ్ళు కనిపించగలేనప్పుడు దొంగలు దొంగతనాలు చేసేవాళ్ళు. ఇది పులివెందుల్లో రివాజుగా జరుగుతున్న పరిస్థితి. అక్కడక్కడ పులివెందుల్లో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి, పోలీసులు పట్టుకుంటూ ఉన్నారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. పులివెందుల నియోజకవర్గంలోని లింగాల మండలం ఇది ప్రతిష్టాత్మకమైన ఒక మండలం. ముఖ్యంగా వైకాపా నేతలకు ఒక కంచుకోట లాంటిది ఈ లింగాల మండలం ఓటర్లు. అటువంటిది లింగాల మండలంలో దొంగలు పడ్డారు. అటువంటి ఇటువంటి దొంగలు కాదు, మహా దొంగలు పడినట్టు ఉంది. ఒక రైతు కాదు, ఇద్దరు రైతులు కాదు, దాదాపు ముప్పై నుంచి నలభై రైతుల పొలాల్లో దొంగలు పడి ఆ మోటార్కు సంబంధించిన నీటి మోటార్కు సంబంధించిన కేబుల్ వైర్ను దొంగిలించుకు వెళ్ళడం రివాజుగా మారింది. ఇది ఎప్పటి నుంచి జరుగుతుందో ఏమో కానీ రైతులు గగ్గోలు పెట్టారు. రైతులు గగ్గోలు పెట్టి ఎంపీ అవినాష్ రెడ్డి దృష్టికి తీసుకు వెళ్లారు. ఇంకా ఏముంది, ఎంపీ అవినాష్ రెడ్డి ఈ విషయంపై సీరియస్ అయ్యారు. ఈ విషయంపై సీరియస్ అయ్యి ఈ రోజు ఉదయం లింగాల పోలీస్ స్టేషన్ వద్ద ఆయన రైతుల కోసం ధర్నాకు దిగారు. పోలీసులతో ఆయన చర్చించారు. పోలీసులతో చర్చించి ఆయన ధర్నాను విరమించుకున్నాడు. అంటే ప్రస్తుత పరిస్థితుల స్థితిగతుల ప్రకారం రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వర్షం ఎక్కువ వచ్చినా, వర్షం తక్కువ వచ్చినా, ఆ తర్వాత వరదలు వచ్చినా, కరువు కాటకాలు వచ్చినా నష్టపోయేది రైతులే. ఇటువంటి రైతుల కోసం ఆదుకోవాల్సిన పరిస్థితి రాజకీయ నాయకులకు ఉంది. అందులో భాగంగా ప్రస్తుత పరిస్థితుల్లో మోటార్ సంబంధించి కేబుల్ వైర్లను దొంగిలించుకు వెళ్తూ ఉన్నారు. పంటలకు సంబంధించిన నీరు సప్లై చేయాల్సిన అవసరం రైతులకు ఉంది. ఆ నీరు సప్లై చేస్తేనే వాళ్ళకి పంటలు వస్తాయి. అటువంటి పరిస్థితుల్లో పంటలను రైతులు పండిస్తూ ఉన్నారు. కానీ ఈ దొంగలకు రైతుల మోటారుకు సంబంధించిన వైర్లే దిక్కన్నట్టు ఇటీవల కాలంలో లింగాల మండలంలోని పలు గ్రామాల్లో, తాకిడిపల్లి కావచ్చు, ఇతర గ్రామాలు కావచ్చు, పలు గ్రామాల్లో దాదాపు ముప్పై నుండి నలభై మంది రైతుల పొలాల్లో పడి ఈ కేబుల్ వైర్ను దొంగలించుకొని వెళ్తూ ఉన్నారు అంటారు. అయితే ఈ విషయం పోలీసులు గమనించారా గమనించలేదా అనే విషయాన్ని పక్కన పెడితే, ఎంపీ అవినాష్ రెడ్డి ఈ రోజు లింగాలలోని పోలీస్ స్టేషన్ వద్ద ధర్నా కూర్చోవడం ఇది పులివెందుల నియోజకవర్గంలో సంచలన విషయంగా మారిందని చెప్పవచ్చు. పరిస్థితుల దృష్ట్యా, రైతుల సమస్యల దృష్ట్యా ఆదుకోవాల్సిన పరిస్థితి ప్రతి నాయకుడికి ఉంది. అందులో భాగంగానే ఎంపీ అవినాష్ రెడ్డి స్పందించి పోలీస్ స్టేషన్ వద్ద ధర్నాకు దిగినట్టు స్పష్టంగా అర్థం అవుతుంది అన్నదే ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.